హాయ్ అండి. ప్రతిరోజు నేను వాకింగ్కి వెళ్ళే రూట్లో స్వామి ఉంటారు, శివయ్య. ఆ స్వామిని ఎవ్వరు పట్టించుకోరు, కానీ ఒక అతను మాత్రం డైలీ పూజ చేస్తారు. అతన్ని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
స్వామికి ఒక 21 ఇయర్స్ నుంచి నేనే ఒక్కరిని వచ్చి పూజ చేస్తాను.
చూడండి స్వామి, ఈ స్వామి ఎవ్వరు ఇక్కడ పట్టించుకోరు, కానీ స్వామికి మాత్రం తిను ఎంత పుణ్యం చేసుకున్నాడో,
ఏమన్నా నీ కళల గిట్ల వస్తాడా?
తిను మాత్రం ఎవ్రీ మండే అంతే, ఎవ్రీ మండే చేస్తారు.
నాకు ఎప్పుడు ఏమనిపించలే, మంచిగా అనిపిస్తుంది చేస్తాను.
మీకు స్వామి ఏమైనా కళ్ళలో కనిపించి ఏమైనా చెప్పిందా అండి?
ఏమో అంత జ్ఞాపకం ఉండదు, నాకు అది ఎప్పుడు మంచిగా అనిపిస్తుంది, చేస్తాను.
అంతేనా?
నాకు ఇప్పుడు ఆపత్తి రాలేదు, ఆపత్తి మంచిగా వచ్చిన వల్ల మొక్కుంటే మంచిగా అనిపిస్తుంది, చేస్తాను.
అంతే. సరే, ఓకేనా ఫ్రెండ్స్, స్వామి చూడండి.
డ్యూటీ కాబట్టి లేట్ అయింది. పూజ అయినప్పుడు అయితే ఇంకా బాగుంది పావని.